పార్థు వాళ్ళ అమ్మ భానుమతి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. నువ్వు ఈ ఇంటి కోడలివి అన్న పదవి నీకు ఉంది కానీ ఆ హోదా నీకు ఇంకా లేదు. అందుకే ఇదిగో ఈ నగలు వేసుకుంటే నీకు ఆ హోదా వస్తుంది అని చెప్పి పార్థు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళిద్దరూ కూడా భానుమతికి దగ్గరుండి నగలు వేస్తూ ఉంటారు. అది చూసి భానుమతి అయితే అలా మౌనంగా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ నాన్నమ్మ అయితే దండకడియాలు, జుంకాలు, ఎత్తుగొలుసులు, చంపస్వరాలు ఇవన్నీ కూడా పెడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న భానుమతి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అటుగా పార్థు వస్తాడు. పార్థు వచ్చి భానుమతికి నగలు వేస్తున్నారా, భానుమతి మామూలుగానే అందంగా ఉంటుంది, ఈ బస్సు అమ్మాయి నగలు వేసి రెడీ చేస్తే ఇంకెంత అందంగా ఉంటుందో అని చెప్పి పార్థు అయితే భానుమతిని చూడడానికి అయితే అక్కడే అలా నిలబడి ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న భానుమతి అయితే ఈ బామ్మ గుచ్చేస్తుంది అని చెప్పి చిరాకు పడుతూ ఉంటుంది. అలా వాళ్ళైతే భానుమతిని అయితే రెడీ చేస్తూ ఉంటారు. అలా భానుమతికి నగలన్నీ వేసి రెడీ చేస్తూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న పార్థు అయితే భానుమతిని ఎప్పుడెప్పుడు చూస్తానా అని చెప్పి ఎగ్జైట్ అవుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న పార్థు వాళ్ళ అమ్మ అయితే ఇలా రెడీ అవ్వాలి రోజు కూడా నువ్వు ఈ నగలు వేసుకో అని చెప్పి బొట్టు పెట్టి తనకైతే చెప్తుంది. ఇక పార్థు అయితే అక్కడ ఉన్న భానుమతిని అద్దంలో చూసి మురిసిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బస్సు అమ్మాయి చాలా అందంగా ఉన్నావు అని చెప్పి ఆ అద్దంలోనే సైగలు చేస్తూ ఉంటాడు. అది చూసి భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఆ అంటూ నోరు ఒక్కసారిగా వదిలేస్తుంది. ఇక అక్కడ ఉన్న పార్థు అయితే భానుమతిని పొగుడుతూ ఉంటాడు. దాంతో ఆ భానుమతి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video, please subscribe.